క్రీస్తు నామమున అందరికీ వందనములు. యుగ సమాప్తి ఎప్పుడు జరుగుతుంది? యుగ సమాప్తి అనగానేమి? యుగ సమాప్తిని దేనితో పోల్చడం జరిగింది? యుగ సమాప్తిలో జరిగే సంభవాలు ఏమిటి? యుగ సమాప్తి ఎప్పుడు జరుగుతుంది? మొదలగు విషయాలను ప్రకటన గ్రంథ సత్యాలు శీర్షికలో భాగంగా ఈరోజు ప్రకటన గ్రంథము 14 అధ్యాయము 14 నుంచి 20 వచనములు. మరియు నేను చూడగా ఇదిగో తెల్లని మేఘము కనబడెను. మనుష్య కుమారుని పోలిన ఒకడు ఆ మేఘం మీద ఆసీనుడై ఉండెను. ఆయన శిరస్సు మీద సువర్ణ కిరీటమును, చేతిలో వాడిగల కొడవలియు ఉండెను. అప్పుడు మరి ఒక దూత దేవాలయంలో నుండి వెడలి వచ్చి, భూమి పైరు పండి ఉన్నది, కోతకాలము వచ్చినది, నీ కొడవలి పెట్టి కోయుమని గొప్ప స్వరముతో ఆ మేఘం మీద ఆసీనుడై ఉన్న వానితో చెప్పెను. మేఘం మీద ఆసీనుడై ఉన్నవాడు తన కొడవలి భూమి మీద వేయగా భూమి పైరు కోయబడెను. ఇంకొక దూత పరలోకమునందున్న ఆలయంలో నుండి వెడలి వచ్చెను. ఇతని యొద్దను వాడిగల కొడవలి ఉండెను. మరి ఒక దూత బలిపీఠం నుండి వెడలి వచ్చెను. ఇతడు అగ్ని మీద అధికారం నొందినవాడు. ఇతడు వాడి అయిన కొడవలి గల వానిని గొప్ప స్వరంతో పిలిచి, భూమి మీద ఉన్న ద్రాక్ష పండ్లు పరిపక్వమైనవి, వాడి అయిన నీ కొడవలి పెట్టి దాని గెలలు కోయమని చెప్పెను. కాగా ఆ దూత తన కొడవలి భూమి మీద వేసి భూమి మీదనున్న ద్రాక్ష పండ్లను కోసి దేవుని కోపమును ద్రాక్షల పెద్ద తొట్టిలో వేసెను. ఆ ద్రాక్షల తొట్టి పట్టణమునకు వెలుపట త్రొక్కబడెను. 100 కోసుల దూరము గుర్రముల కళ్ళెము మట్టుకు ద్రాక్షల తొట్టిలో నుండి రక్తము ప్రవహించెను. ఈ వాక్య భాగంలో తెల్లని మేఘము మీద మనుష్య కుమారుని పోలిన ఒకడు ఆసీనుడై ఉన్నాడని కదా. ఎవరంటే అతను యేసుక్రీస్తు. యేసుక్రీస్తే ఈ యుగ సమాప్తికి కారకుడు. అనగా యేసుక్రీస్తు మరలా వచ్చినప్పుడు ఈ ప్రపంచ వినాశనం లేదా యుగ సమాప్తి అనేది జరగబోతుంది. కోత కోయడంతో వ్యవసాయానికి ముగింపు పలికినట్లు యుగ సమాప్తితో ప్రపంచానికి ముగింపు కలుగుతుంది. కాబట్టి యుగ సమాప్తిని పైరు కోతతో ఇక్కడ పోల్చడం జరిగింది. ఇంకా ఈ సమాప్తి కాలంలో ఏమేమి సంఘటనలు జరుగుతాయంటే, ఆకాశపు శక్తులు కదిలింపబడతాయి, ఆకాశ నక్షత్రాలు రాలుతాయి, సూర్యుడు నలుపుగాను చంద్రుడు రక్తవర్ణంగాను మారుతారు, పర్వతములు ద్వీపములు స్థానములు తప్పుతాయి, గొప్ప భూకంపాలు, జల ప్రళయాలు, సూర్యచంద్ర నక్షత్రాలలో సూచనలు కలుగుతాయి. అయితే ఈ యుగ సమాప్తి ఎప్పుడు జరుగుతుందంటే యేసుక్రీస్తు రెండో మారు భూమి మీదికి రాబోతున్నాడు. ఆయన ప్రభావంతోనూ మహామహిమతోనూ ఆకాశ మేఘారూఢుడై భూమి మీదికి వస్తాడు. అప్పుడు ప్రపంచం అనేది వినాశనం అవుతుంది. దేవుని కోపమును ద్రాక్షల పెద్ద తొట్టిని త్రొక్కేది యేసుక్రీస్తే. యేసుక్రీస్తు రెండోసారి వచ్చినప్పుడు తన శత్రువుల మీద ఆయన ప్రతీకారాన్ని తీర్చుకుంటాడు. ఆ సందర్భంలో రక్తం అనేది ఏరులుగా ప్రవహిస్తుందని మనకు ఈ 20వ వచనాన్ని బట్టి అర్థమవుతుంది. ఆ తర్వాత క్రొత్త ఆకాశం, క్రొత్త భూమి ఏర్పడతాయి. క్రొత్త భూమిలో యేసుక్రీస్తు రారాజుగా 1000 సంవత్సరాలు రాజ్యపాలన చేస్తాడు. ఆయన యందు విశ్వసించిన వారు ఆయనతో కూడా రాజ్యపాలన చేస్తారు. మీరందరూ కూడా యేసుక్రీస్తుతో పాటు రాజ్యపాలన చేయాలని ఆశిస్తూ ఈ మాటలను ముగిస్తాను.
మీకు ఈ అంశం నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you.